జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి.
జై శ్రీరామ్. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు మనం దేవల్ అనే తమిళ పదం నుండి దేవతల నిలయంగా మారిన ఒక ఊరు, ఆ ఊరులో నూటొక్క ఉపాలయాలతో కూడిన చాలా ప్రత్యేకతలు కలిగిన శ్రీరామచంద్రమూర్తి ఆలయం. ఆ ఊరేంటి, ఆ ఆలయ ప్రత్యేకతలేంటి ఈ వీడియోలో చూద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన ఆలయాల గురించి కామెంట్ల రూపంలో తెలపండి.
హైదరాబాదు నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో దేవల్ అంటే దేవతలు, యాంజాల్ అంటే నివసించే ప్రదేశంగా పేరు పొందిన దేవరయాంజాల్ గ్రామంలో మొత్తం నూటొక్క ఉపాలయాలు కలిగి ప్రధాన ఆలయంగా ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం.
धन्य हुई अयोध्या श्री राम आई है। मंगल गाओ सब जन भगवान आए हैं। धन्य हुई अयोध्या श्री राम आए हैं। मंगल गाओ सब जन भगवान आए हैं। श्री राम आए हैं, भगवान आए हैं। श्री राम आए हैं, भगवान आए हैं।
సామాన్య శకం పదవ శతాబ్దం అనగా వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయంలో ఐదు వరసలుగా ఉన్న కొలను, ఇరవై ఎనిమిది నక్షత్రాలకు ఆలయాలు, తిరునామ శిఖరము, రామకోటి స్తూపము, గరుత్మంతుడు, కోరిన కోరికలు తీర్చే కోర్కెల బండ, శ్రీచక్రము, నాగబంధము, మూడు ద్వారాలతో కూడి ఉన్న గర్భాలయంలో చతుర్భుజ లక్ష్మణుడితో అనగా నాలుగు చేతులు కలిగి ఉన్న లక్ష్మణుడి విగ్రహంతో శ్రీమద్భగవద్ రామానుజుల వారు ప్రతిష్ఠించిన సీతా సమేతుడైన చతుర్భుజ శ్రీరామచంద్రమూర్తి శంఖము, చక్రము, బాణము, కోదండము ధరించి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి రూపంలో విజయం వైపు అడుగు వేస్తున్నట్టుగా ఉండటం ఈ ఆలయపు ప్రధాన ప్రత్యేకత.
श्री राम जय राम श्री राम जय राम, श्री राम जय राम, श्री राम जय राम। धन्य हुई अयोध्या श्री राम आई है। मंगल गाओ सब जन भगवान आए हैं। धन्य हुई अयोध्या श्री राम आए हैं। मंगल गाओ सब जन भगवान आए
మతఛాందసవాదుల చేతిలో ఎన్నో దాడులకు గురైన గ్రామ ప్రజల అవిరళ కృషితో పునర్వైభవాన్ని సంతరించుకున్న ఈ ఆలయంలో ప్రతి సంవత్సరము ముక్కోటి ఏకాదశి, రామనవమి కళ్యాణము, పట్టాభిషేకము, బ్రహ్మోత్సవాలను, గరుడ రథోత్సవాన్ని వేలాదిగా భక్తులు దర్శించి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుతున్నారు.
श्री राम जय राम, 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 श्री राम जय राम।